మాజీ మంత్రి కొడాలి నాని మీద లా విద్యార్థిని అంజనా ప్రియ విశాఖ వేదికగా ఒక కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే ఈరోజు విశాఖ పోలీసులు కొడాలి నాని గారికి 41A కింద నోటీసులు ఇవ్వబోతున్నట్లుగా, కొడాలి నాని గనక విచారణకి హాజరు కాకపోతే కొడాలి నాని అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈరోజు నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు కొడాలి నాని ఇంటికి వెళ్ళబోతున్నారా, ఆయనకి 41A కింద నోటీసులు జారీ చేయబోతున్నారా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
అంజనా ప్రియ అనేటువంటి లా స్టూడెంట్ విశాఖలో మాజీ మంత్రి కొడాలి నాని మీద ఒక కేసు నమోదు చేసింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొడాలి నాని గారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి chandrababu గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, pawan kalyan గారి మీద, అలాగే మహిళల మీద అసభ్యంగా వ్యాఖ్యలు చేశారు అంటూ ఆవిడ కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే ఈరోజు విశాఖ పోలీసులు కొడాలి నాని ఇంటికి వెళ్ళబోతున్నారని, అక్కడ ఆయనకి నోటీసులు ఇవ్వబోతున్నారని, కొడాలి నాని గనక విచారణకు హాజరు కాకపోతే అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి దీని మీద మీ విశ్లేషణ?
అంటే కొడాలి నానిని అరెస్ట్ చేయబోతున్నారు అనే వార్త మనకి లేటుగా వినిపిస్తుంది నన్ను అడిగితే. మీకు ఇంతమంది అరెస్టులు అయ్యాయి. మొన్న సోషల్ మీడియాకి సంబంధించి వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ వినిపించిన పేర్లు ఏవండి? కొడాలి నాని, వల్లభనేని వంశీ. మీరు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చాలామంది అడిగారు. కార్యకర్తలు కావచ్చు, అంటే కోపంతో రగిలిపోతున్న వాళ్ళందరూ. ముఖ్యంగా chandrababu నాయుడు గారి భార్య మీద, భువనమ్మ గారి మీద వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు దాన్ని పట్టించుకోకుండా మీరు వర్రా రవీందర్ రెడ్డిని ఎందుకు చేశారు? చేయడం తప్పు కాదు, అంటే ముందు వీళ్ళని చేయాలి కదా, అక్కడ కూడా వైసీపీకి ఎందుకు ప్రాధాన్యం ఇచ్చారన్నట్టుగా వచ్చింది.
ఓకే.
అంటే ఇక్కడ ప్రాధాన్యక్రమం మనం చూసుకోలేము. ఆ టైంకి ఇప్పుడు ఏది ముఖ్యం అనుకుంటే అది పోలీసులకి ఏది ముందు కేసు వస్తే దాన్ని తీసుకుంటారు. మనం అట్లా తీసుకోవాలి తప్ప వీళ్ళు ఇంపార్టెంట్ వాళ్ళు కాదు అని కాదు. So better late than never అని ఆలస్యమైనా కూడా ఇప్పటికైనా ఒక అడుగు పడింది కొడాలి నాని విషయంలో. వీళ్ళందరూ ఎలక్షన్ ముందు ఎలా మాట్లాడారండి, కెమెరా ముందుకు వచ్చి ఎలా రెచ్చిపోయారు. ఆ భాష, వాళ్ళ ఏమనాలి, వాళ్ళు నిల్చున్న విధానం, వాళ్ళు మాట్లాడిన విధానం, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎంత అసలు పొగరంటే ఇంకా అంటే ఏం చూసుకుని దేనికి? ఇప్పుడు వ్యక్తిగతంగా నువ్వేనా మహా గొప్పవాడివా? ఒక ఎమ్మెల్యేగా చాలా నిజాయితీతో నిబద్ధతతో పనిచేసావా? ఏదీ లేదు కదా. నోరు విప్పితే బూతులండి. మనిషికి కూడా ఒళ్ళంతా పొగరు.
అసలు మీకు తెలుసు, చాలామంది కోపం కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద వచ్చింది. ఇట్లాంటి వాడిని ఎట్లా పెట్టుకున్నావు నువ్వు అంటే, జూనియర్ ఎన్టీఆర్ మీద ఎక్కడ కోపం వచ్చిందంటే అప్పుడు ఎప్పుడైతే భువనమ్మ గారిని తిట్టారో వెంటనే రియాక్ట్ అవ్వలేదండి. అవ్వలేదు కదా. అయ్యాడా ఎక్కడైనా? అయ్యాడా ఎప్పుడైనా? తప్పు కదా అది. మొన్న ముఖ్యమంత్రిగా అయ్యాక లేటుగా అయినా మెసేజ్ పెట్టాడు. మరి ఆ రోజు నిద్రపోయావా? ఇది ముఖ్యం కాదు నీకు. నీకు బాంధవ్యాలు అనుకుంటావు కదా నువ్వు, ఎన్టీఆర్ కుటుంబం అని చెప్పుకున్నప్పుడు, chandrababu నాయుడు భార్యను అన్నప్పుడు నీకు కనీస అదేమనాలి, నువ్వు మినిమం నీ రెస్పాన్సిబిలిటీ అది, నీ కనీస బాధ్యత. కానీ నువ్వు చేయలే అక్కడ. సో ఎందుకు చెప్తున్నా అంటే, వాళ్ళ కొడాలి నాని గురించి ఎందుకు మనం మాట్లాడుతున్నామంటే, అంటే కొడాలి నాని అనేవాడు మాట్లాడిన మాటలకి ముఖ్య స్నేహితుడు ఎన్టీఆర్ కుటుంబ సభ్యుడే ఆ రోజు రెస్పాన్స్ ఇవ్వలేదు, రెస్పాండ్ అవ్వలేదు అనే విషయం మనం చెప్పుకున్నాం అంతవరకే. సో ఇవాళ మరి కొడాలి నానిని అరెస్ట్ చేస్తే ఈ సోకాల్డ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే వైసీపీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఎలాగ దీని మీద రియాక్షన్ ఉంటుంది అది కూడా చూడాలి మనం.
అసలు కొడాలి నానిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా, లేదంటే 41A కింద నోటీసులు ఇచ్చి విచారణకు హాజరుగమ్మంటారా అంటే ఏం చెప్తారు?
విచారణకు వచ్చాక అరెస్ట్ చేస్తారు, తప్పే ఉంది. ఇప్పుడు వాళ్ళు 41A నోటీసులు ఇవ్వండి అని అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోరిక కాదండి ఎందుకు మీరు? ఇప్పుడు మీరు అడిగింది ఇచ్చాక మిమ్మల్ని అరెస్ట్ చేస్తామనుకోండి, మీరు అదే మాట అడుగుతారు కదా, మీకు 41A ఇమ్మన్నాం కానీ అరెస్ట్ చేయమన్నావా అంటారు. నేను అసెంబ్లీకి రమ్మన్నాం కానీ నోరు పడేసుకోమన్నావా అని వీళ్ళు అడుగుతారు, అంతే కదా. నువ్వు అసెంబ్లీకి ఒక ఎమ్మెల్యేగా వచ్చి నీ బాధ్యత నువ్వు నిర్వర్తించాలి. అది మానేసి ఎప్పుడూ బయటికి రాని భువనమ్మ గారి గురించి నువ్వు మాట్లాడావు కాబట్టి వైసీపీ వాళ్ళ కోరిక మేరకు 41A నోటీసులు ఇచ్చామండి, చట్ట ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేశాము, అంతే. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డికి ఏం జరిగిందో, బోరుగడ్డ అనిల్కి ఏం జరిగిందో అదే వీళ్ళకి జరుగుతుంది, ఏమి డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే అయితే
ఓకే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకొని ఎవరైతే ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించిన యాక్టివిస్టులు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ ఉన్నారో వారి మీద కేసులు నమోదు చేస్తూ చర్యలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలోనే వైసీపీ నాయకులు కొంతమంది ఇది కక్షా రాజకీయం అంటూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారి మీద chandrababu గారు మాత్రం మేము ఎటువంటి కక్షా రాజకీయాలకు పాల్పడము అంటూ చాలా స్పష్టంగా ఆయన చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు కక్షపూరితం అనుకుంటే ఎక్కడో ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్న ఒక లా స్టూడెంట్ సత్యాల అంజనాప్రియ అమ్మాయి ఎందుకు పెడుతుందండి? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళే పెట్టించుకోవచ్చుగా ఆ కేసు ఏదో. ఇప్పుడు కాదు, నేను అనేది అదే. కాబట్టి ఇప్పుడు అమ్మాయి ఇంట్రెస్ట్ కొద్దీ పెట్టింది, బాధపడ్డాను అందుకని పెడుతున్నాను అంది. సో ఏది ఏమైనా మీరు అన్నట్టుగా కక్షపూరిత రాజకీయాలు చేయాలనుకుంటే 5 నెలలు తెలుగుదేశం కూటమి ఆగుతుందా? ఇమీడియట్గా చేయొచ్చుగా. ఇప్పుడు అసలు లోకేష్ మన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మనం చూసామండి, ఆయన ఏమన్నారు? ఎక్కడో లోపల మా అమ్మ ఎక్కడో ఉండేది, అసలు బయటకు వచ్చేది కాదు, తను రాజకీయాల్లో లేదు ఆవిడ. ఆవిడ ఒక ఎన్టీఆర్ ట్రస్ట్లో సేవ చేసుకునేది, ఈవెన్ హెరిటేజ్లో కూడా ఆవిడ ఉండట్లేదు. అటువంటి మా అమ్మ మీద ఎందుకు మాట్లాడారు ఆవిడ?
ఎగ్జాక్ట్లీ.
ఆయన అడిగింది అది. మరి అలా అంత వేదన ఉన్న పెద్ద మనిషికి, అంటే లోకేష్ నేను అనేది, మనకు ఆ రోజు మాటల్లోనే ఆయన కొంచెం గద్గదమైంది ఆయన గొంతు.
Fire.
న్యాచురల్ అది, తల్లి అండి, ఏ తప్పు చేయనప్పుడు తల్లి మీద మాట్లాడటం అనేది ఎంత తప్పు.
మరి తల్లి మీద ఆ భావన.
సో అలాంటప్పుడు మరి కక్షపూరితం అనుకుంటే మరి 4 నెలలు ఎందుకు ఆగుతాడు ఆయన? 5 నెలలు ఎందుకు ఆగుతాడు?
ఎగ్జాక్ట్లీ.
ఆ రోజే వాళ్ళు వెంటనే పిలిచి, ఇప్పుడు ఏమండి వాళ్ళు ఇలాగా ప్రమాణ స్వీకారం చేయగానే నెక్స్ట్ డే అరెస్ట్ చేసేవాడు, నాకు కాదంటాడా?
అంటే ఇప్పుడు సోకాల్డ్ ఈ వైసీపీ నేతలు బయటకు వచ్చి ఈ కక్షా రాజకీయాలు అంటూ ఎవరైతే విమర్శలు చేస్తూ ఉన్నారో, మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టించింది. అప్పుడు ఎందుకు ఈ సోకాల్డ్ నాయకులు ఈ అక్రమ కేసులను లేకపోతే ఈ కక్షా రాజకీయాలను అప్పుడు ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పలేదంటే అప్పుడు అధికారంతో విర్రవీగారు. 1, 2, 30 ఏళ్ళు ఉంటాం అనుకున్నారు, 2. మూడోది ఏంటంటే ఇప్పుడైనా కూడా ఎందుకు నోరు విప్పుతున్నారంటే ఇష్టమైన నోరు విప్పట్లా వాళ్ళు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడకపోతే బాగోదు, జగన్మోహన్ రెడ్డి ఊరుకోవడని మాట్లాడుతున్నారు. ఇష్టమే మాట్లాడటంలే, మీరు గమనించండి.
సో ఈరోజు కొడాలి నాని గారికి అయితే నోటీసులు ఇవ్వడం ఖాయమా?
ఖచ్చితంగా ఇస్తారు, ఇప్పటికే లేట్, అందరూ ఎదురు చూస్తున్నది అదే.
ఓకే.
అయినా కొడాలి నానికి ఇవ్వకపోతే ఆశ్చర్యపోవాలి మనం, ఇస్తే మనకేం పెద్ద న్యూస్ కాదు అది.
ఓకే.
ఇప్పుడు వర్మకి ఇచ్చారు, ఓ ఆనందంగా అందుకున్నాడు. ఇవాళ ఏమన్నాడు వర్మ? నాకు ఇదేంటి దీన్ని
ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు నా మీద నమోదు చేసిన కేసు ఏదైతే ఉందో అది కొట్టేయండి అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించాడు.
కేసుని కొట్టేయండి అని అడిగాడు. ఆ పోలీసులు విచారణ లేట్ చేయాలన్నాడు. ఎందుకు లేట్ చేయాలి నీకు? నీకు దమ్ముంది కదా.
అందుకే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఆర్జీవీకి షాక్ ఇచ్చింది కదా.
షాక్ బాగా ఇచ్చింది. అందుకని వీళ్ళు ఏమండి నోరు ఉంది కదా అని పడేసుకున్నాడు. నిన్న కూడా పెద్ద గొప్పగా పోజ్ ఇచ్చాడు కదా, పోజ్ ఇచ్చినప్పుడు ఇవాళ నువ్వు ఎలా అడుగుతావు? నేను అనేది అది. మళ్ళీ ఇవాళ ఎందుకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా?
అంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా అరెస్ట్ విషయంలో మీకు ఏదన్నా సందేహం, భయం ఉంటే మీరు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోండి అని చెప్పింది.
ముందస్తు బెయిల్కి వెళ్ళమని చెప్పింది. యా ఇప్పుడు అదే, ఇప్పుడు ఈ కొడాలి నాని కూడా అదే చేస్తాడేమో చూద్దాం మనం.
Okay
అందుకని ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వైసీపీకి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా, లేదా వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇదే పద్ధతి పాటిస్తారు చూడండి మీరు.
okay madam, thank you so much.
Thank you.